ఈశాన్య రాష్ట్రాల్లోని భారత్ చైనా సరిహద్దులో దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు సరిహద్దు గ్రామాలు ఉన్నాయన్నమాట. గతంలోని రోడ్డు రవాణా సరిగా లేక అత్యంత దయనీయంగా ఉండడంతో, ఉపాధి కల్పించే వ్యవస్థలు సరిగా లేకపోవడంతో సరిహద్దు ప్రాంత ప్రజలు సంవత్సరంలో ఎక్కువ కాలము సరైన పనులు దొరక్క సరిహద్దు ప్రాంతాన్ని వదిలి జీవనోపాధి కోసం వలసలకు వెళ్ళేవారు అన్నమాట. చైనా ఆగడాలు మరింతగా ఎక్కువైపోవడంతో పటిష్టమైన చైనా ఎదుర్కొనే నిర్ణయాలు లేకపోవడం వల్ల, ఎన్నో సంవత్సరాలుగా కనీస సౌకర్యాలు లేని వల్ల, శత్రు దేశాల దాడులతో భయంతో చిక్కుబిక్కుమంటూ జీవిస్తున్న బోర్డర్లో ఉన్న ప్రజలకు భరోసా కల్పించడానికి, అభివృద్ధిని సామ్రాజ్యకాంక్షతో ఉన్న చైనా ధీటుగా ఎదుర్కోవడానికి స సరిహద్దు గ్రామాల్లో అవసరమైన వ్యవస్థాపక సౌకర్యాలను, అంతర్గత జాతీయ రహదారులను అనుసంధానం చేయాలి. త్రాగునీరు, ఇరవై నాలుగు గంటల విద్యుత్ సౌకర్యము, సౌర పవన శక్తి తోటి mobile internet connectivity, tourism, health and fitness సెంటర్లు ప్రజల్లోని ఒక భయాన్ని పోగొట్టాలి, భారత్ పట్ల విశ్వాసాన్ని పెంచాలి. ఇదంతా చేయాలంటే భారతదేశంలో నా నా మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యం ఏర్పడాలి. అలాగే ఈ గ్రామాలని టూరిస్ట్ స్పాట్లుగా అభివృద్ధి చేయాలన్నమాట. ఇలా ఈ ప్రాంతాలు కొండలు కోనల మధ్యలో ఇలాంటి రెండు వందల గిరిజన తెగలతోటి ఎంతో చూడడానికి ఎంతో ఆనందం కలిగించే ప్రాంతాలుగా ఉన్నాయి. వీటి యొక్క ఈ వస్తువుల్ని కూడా సొంతంగా ఉత్పత్తి చేసుకుంటాయి. స్వదేశీ వస్తువుల్ని ఉత్పత్తి చేయాలని ప్రాంతం మిగిలిన ప్రాంతాలతో కూడా వీటిని కలపాలి. ఇక్కడ లింగ వివక్షత ఎక్కువే, మహిళలపై నేరాలు కూడా తక్కువే, మహిళల ఆత్మ సమానత కలిగి ఉంటారు. అంటే ఇక్కడ మహిళలు కూడాను మహిళలు ఇక్కడ స్వయం సమృద్ధిగా బ్రిటిష్ వారి నుంచి వచ్చిన, అది బ్రిటిష్ కాలం నుంచి కూడా ఇక్కడ ఇంగ్లీషు ఎక్కువగా ఉందన్నమాట. దాని ద్వారా ఆంగ్ల విద్య భాష నేర్పిస్తూ మతాన్ని పరిచయం చేశారన్నమాట బ్రిటిష్ వాళ్ళు. అందుకని ఇక్కడ క్రిస్టియన్స్ కూడా ఎక్కువే ఉన్నారు. కానీ పెద్ద పెద్ద పరిశ్రమలు లేవు, ఉపాధికి చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయి. అందుకనే ఏం చేయాలంటే భారతదేశం మీ ఇక్కడ వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ని మన భారతదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ సరిగ్గా అమలు జరగట్లేదు అనమాట. ఈ సరిగ్గా అమలు జరగతేనే ఈ గ్రామాలు స్వయం పోషకాలుగా అభివృద్ధి చెంది భారత్కి ఒక దన్నుగా సరిహద్దు గ్రామాలు, ఈ మూడు వేల సరిహద్దు గ్రామాలు ఒక ఒక పౌ దేశ పౌరులు దేశాన్ని రక్షించే ఒక దృఢమైన వాల్గా, అంటే శత్రు దుర్భేరమైన వాల్గా తయారు చేయాలన్నమాట ఈ గ్రామాలని. అది ఏ విధంగా తయారు చేయాలనేది భవిష్యత్తులో చర్చిద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.